तो जो नया नया तो उसमें सफल है। उन्हें कारी शुद्ध भला नहीं काजस्ता। स्मृति हाँ, स्मृति हाँ। लाइक करते चौसा है। निराला, रानी तो मार्ट्रा लड़ी। सरे हमने भी एक मॉली फोन किस्ता। हाँ इसलिए हाँ हाँ। हाँ, हाँ। केवल पंजाबी उन लोग केवल पंजाबी। नो बच्चिंद कारी मानता है ये तो मार्ट्रा ट्रेज तो

నిన్న కాక మన స్కూల్కి వెళ్తుండే చూసాను అప్పుడే స్కూల్ కాలేజీ కూడా వెళ్తుంది అంతే లెక్కలి కాలం ఏం చేస్తాం చూసేవా కాలం ఎంత వేగంగా గడిచిపోతుందో రోజు రోజుకి మనం పెద్దవాళ్ళమై చావుకు దగ్గర అవుతున్నాం అనేది అర్థం

అవును చెప్పిపోయాని దానమ్ గారు అంటే వాళ్ళ అమ్మాయి స్కూల్కి వెళ్తుందంట నిన్న మండడు దాకా స్కూల్కి వెళ్తుంది ఈ రోజు చూస్తే కాలేజీ కూడా వెళ్తుంది పెద్దదైపోయింది దానమ్మ గారు వాళ్ళ అమ్మాయ నిన్న దాకా మన స్కూల్

అంటే ఇప్పుడు నీ ఆయుష్ కాలము ఎంత కొద్దిదో నీకు తెలుసా ఆవిరి వలె మాయమైపోతాం తరముల వెంబడి తరములు గతించిపోవచ్చున్నది అయ్యో నీ జీవితం ఎంత అల్పమైనది సమయం పుట్టువనే గతించిపోవచ్చున్నది సమయం అయ్యో ఇప్పుడు నేను చనిపోతానా నా జీవితం సార్ నాకు తెలిసిన సైంటిస్ట్ ఒకరున్నారు వెంటనే వాళ్ళ దగ్గరికి వెళ్ళి తెలుసుకోవాలి

చేసిన వాళ్ళు చనిపోతున్నా చేయని వాళ్ళు చనిపోతున్నారు దీనికి రీజన్ ఏంటి అసలు గుర్తుగా చావాలి నాకు తెలియదమ్మా వెళ్ళి డాక్టర్ని కదండి ఓకే అండి చదివాను అసలుకి ఏంటో ఈ డాక్టర్ జాబ్ ఏంటో నాకంటే ఆర్ఎంపీ అసలుకి వాళ్ళే బాగా సంపాదిస్తున్నారు నాకు మాత్రం ఇంత చేసినా కూడా రావట్లేదు